Andhra Pradesh ఎన్నికలకు సంబంధించి పోలింగ్ జరిగిన పదమూడవ తారీఖు, అలాగే తెల్లారి పద్నాలుగో తారీఖు, ఈ రెండు రోజుల పాటు కొన్ని కీలకమైన ప్రాంతాల్లో నరసరావుపేట, మాచర్ల, తాడిపత్రి, అనంతపురం, తిరుపతి ఇలాంటి ఏరియాల్లో హింసాత్మక ఘటనలు జరిగిన విషయం మనకు తెలిసిందే. ఎలక్షన్ కమిషన్ జీరో వైలెన్స్తో ఈసారి ఎలక్షన్ జరగాలని ఒక లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఈ ఏరియాల్లో ఆ లక్ష్యం నెరవేరలేదు. చాలా హింసాత్మక ఘటనలు జరిగాయి. వైలెన్స్ తారాస్థాయికి వెళ్ళింది. ముఖ్యంగా తిరుపతిలో అయితే పులపర్తి నానిపై జరిగిన అటాక్ ఏదైతే ఉందో, హత్యాయత్నం అనేది, అదే అందరినీ భయానికి గురి చేసింది. ఆ వీడియోల్లో చూస్తున్న విజువల్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా మందిని గగురుపాటికి గురి చేసే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అసలు ఈ ఘటనలు ఎందుకు జరిగాయి? లా అండ్ ఆర్డర్ పరిరక్షించడంలో అధికారులు ఫెయిల్ అయ్యారా, లేకపోతే ఎవరైనా పనిగట్టుకునే ఇలాంటి కుట్రలకు తెరదీశారా? ఈ అంశాలన్నిటికీ సంబంధించి కంప్లీట్ దర్యాప్తు కావాలి, ఒక సిట్ని ఏర్పాటు చేయండి అంటూ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలోనూ ఒక సిట్ ఏర్పాటైన విషయం మనకు తెలిసిందే. రెండు రోజుల పాటు ఆ ఏరియాలన్నీ కవర్ చేసి అన్ని చోట్లకు వెళ్ళి అక్కడ అధికారులతోటి, పోలీసులతోటి, ప్రత్యక్ష సాక్షులతోటి, బాధితులతోటి, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళతోటి, వీళ్ళందరితోటి కూడా మాట్లాడి ఒక కంప్లీట్ రిపోర్ట్ని, నూట యాభై పేజీలతో కూడిన ఒక కంప్లీట్ రిపోర్ట్ని ఐజీ వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సిట్ పదమూడు మంది సభ్యులతో కూడిన సిట్ బృందం మొత్తం కూడా తన రిపోర్ట్ని రెడీ చేసింది. కాసేపటి క్రితమే ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి ఆ రిపోర్ట్ని ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో చాలా కీలకమైనటువంటి ఇష్యూసే వాళ్ళు పేర్కొన్నారు. మొత్తం ఈ హింసాత్మక ఘటనలన్నీ కూడా కలిపి ముప్పై మూడు జరిగాయి ఈ ఏరియాలన్నీ కూడా కలిపి అనమాట. ఇందులో ఈ ముప్పై మూడు సంఘటనల వెనకాల పదమూడు వందల డెబ్బై మంది ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీనిలో ప్రత్యక్షంగా పాల్గొన్నారనో, లేకపోతే కుట్ర చేశారనో, లేకపోతే ఆ విషయంలో అప్పటికప్పుడు దాడులు చేశారనో ఏదైనా కావచ్చు. మొత్తం మీద పదమూడు వందల డెబ్బై మంది ఇందులో అక్యూజ్డ్ ఉన్నారు ఈ ముప్పై మూడు కేసులకు సంబంధించి. అలాగే ఇప్పటికే నూట ఇరవై నాలుగు మంది అరెస్ట్ అయ్యారు. ఈ వివరాలన్నీ కూడా సిట్ తన రిపోర్ట్లో పేర్కొంది. కొంచెం డీటెయిల్గా వెళితే పల్నాడు ఏరియాలు అంటే నరసరావుపేట, మాచర్ల ఇలాంటి ఏరియాలన్నీ కలిపి ఇరవై రెండు కేసులు నమోదయ్యాయి. అనంతపూర్ అంటే తాడిపత్రిలో మెయిన్ అయితే దాడులు జరిగాయో ఈ తాడిపత్రి, అనంతపురం ఏ ఏరియాకి సంబంధించి ఏడు కేసులు, తిరుపతికి సంబంధించి తిరుపతి, చంద్రగిరి ఎలాంటి ఏరియాలకు సంబంధించి నాలుగు కేసులు, అంటే ఇరవై రెండు, ఏడు, నాలుగు మొత్తం ముప్పై మూడు కేసులు నమోదైనట్టుగా అయితే సిట్ తన రిపోర్ట్లు అయితే పే పేర్కొన్నది. ముప్పై మూడు ఘటనల వెనకాల ఎవరెవరు ఉన్నారనే దాని మీద తను కొంతమంది పేర్లు కూడా దాంట్లో చెప్పడం జరిగింది. మొత్తం నూట యాభై పేజీలతో కూడిన రిపోర్ట్ ఇది డీజీపీకి ఇవ్వడం జరిగింది. ఎంత తొందరగా రెండు రోజుల్లోనే ఇలాంటి పెద్ద పెద్ద ఘటనలకు సంబంధించి, హింసాత్మక ఘటనలకు సంబంధించిన రిపోర్ట్ని ఇంత డీటెయిల్గా ఇవ్వడం అనేది ఒక సక్సెస్ఫుల్ యాక్ట్ అని చెప్పాలి. నిజంగానే చాలా త్వరగానే పూర్తయింది. అయితే ఇప్పుడు దీనికి అనుగుణంగా ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఏపీ పోలీసులు కావచ్చు, రానున్న ప్రభుత్వం కావచ్చు, ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ చాలా భద్రతా ఏర్పాట్లు చేసామని చెప్తూ వచ్చింది. జీరో వైలెన్సే మా ఎజెండా అని చెప్పింది. అయినప్పటికీ కూడా ఎంత భయంకరమైనటువంటి ఘటనలు ఈ ఏరియాల్లో చోటు చేసుకున్నాయి. పెట్రోల్ బాంబులు విసురుకున్నారు నర్సరావుపేట అలాంటి ఏరియాల్లో. కొన్ని చోట్లయితే నిప్పు పెట్టారు కొన్ని దుకాణాలకి. కొంతమంది అయితే తన తమ జీవన భృతి కోల్పోయమని వాళ్ళు ఆక్రందనలో వాళ్ళు వెలుబుచ్చుతున్నారు. ఒక చోట అయితే ఎక్కడో గొడవ జరుగుతుంది, మేము ఎక్కడో కూర్చొని మాట్లాడుకుంటున్నాము, సడన్గా మా మీద పడ్డారు, మా ఇల్లు మా వ్యాపారాలు మొత్తం ధ్వంసం చేశారు అంటూ వాళ్ళు వాపోయారు చాలామంది బాధితులు. ఇక తిరుపతిలో అయితే ఏకంగా హత్యాయత్నం దాకా వెళ్ళిపోయింది. పులపర్తి నాని పైన పులపర్తి నాని పైన ఎలాంటి హత్యాయత్నం జరిగిందో చూసాము. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు ఎక్కారు. గన్మ్యాన్ కనుక ఆ రోజు లేకపోయి ఉంటే నేను ప్రాణాలు కోల్పోయి ఉన్నానని నాని చెప్తూ వచ్చారు. ఆయన హాస్పిటల్లో రెండు రోజుల పాటు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. ఇక తాడిపత్రి అనంతపురంలో తెలిసిందే, ఎలక్షన్ అంటేనే చాలు ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి అక్కడ. ఇలాంటి ఘటనలు ఉండకుండా ఉండాలని ఈసారి ఎంతో సివిలైజ్డ్గా మారే మనం, ప్రపంచం ముందుకు పెడుతుంది కాబట్టి ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్య విలువలతోటే జరగాలి, ఎలాంటి ఘటనలు జరగకూడదని ఎలక్షన్ కమిషన్ చాలా తీవ్రమైన చర్యలు తీసుకున్నప్పటికీ ఇంత ఘటనలు జరిగాయి, ఇంత భయంకరమైనటువంటి సంఘటనలు నమోదయ్యాయి కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీని మీద చాలా సీరియస్గా ఉంది. ఇప్పుడు ఇందులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అలాగే ఎప్పటికీ అరెస్ట్ అయ్యారో వాళ్ళ నుంచి మరిన్ని వివరాలు రాబట్టి తదుపరి యాక్షన్ సీరియస్గా ఉండాలని భావిస్తుంది. అలాగే జనం కూడా అదే కోరుకుంటున్నారు. ప్రపంచం ఎంతో ముందుకు వెళుతున్న టైంలో ఇలాంటి గొడవలకి ఆస్కారం ఉండకూడదు అనేది వాళ్ళందరి వాదన. చూద్దాం మళ్ళీ ఎలాంటి మరలా ఎలాంటి రిపోర్ట్స్ ఆల్రెడీ సబ్మిట్ అయింది కాబట్టి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.